Hi friends, welcome back to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో నేను ఒక చిన్న back drop గురించి చూపించాలని అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక బ్లౌజ్ పీస్ని యూస్ చేసి back drop ప్రిపేర్ చేస్తున్నాను. మనకి అందరిలో ఎవరొకరు పెట్టిందే ఉంటుంది కదా బ్లౌజ్ పీస్. ఇది హాఫ్ పట్టు బ్లౌజ్ పీస్ అండి. దీన్ని ఎందుకు తీసుకున్నానంటే ఇది కొంచెం షైనింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తీసుకున్నాను. ఒక సైడ్ ఇట్లా మనకి దారాలు వచ్చేస్తూ ఉంటాయి కదా, దాని వైపు నేను ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూపించినట్టు నేను స్టిచ్ అనేది వేసేసుకున్నాను. స్టిచ్ వేసుకున్నాక ఈ బ్లౌజ్ పీస్ కొంచెం ముడతలు పడి ఉంటుంది కాబట్టి నీట్గా ఐరన్ చేసుకుంటున్నాను. ఐరన్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే అది హాఫ్ పట్టు కాబట్టి కొంచెం కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆ బ్లాక్ డ్రాప్ మీద నేను ముగ్గు వేయాలని అనుకుంటున్నాను, మెలికల ముగ్గు. దానికోసం డాట్స్ ఎలా పెట్టాను అనేది ఇక్కడ నేను పేపర్ మీద పెట్టి చూపిస్తున్నాను. 9 డాట్స్ 3 లైన్స్ పెట్టాను, 3 వచ్చేంత వరకు పెట్టుకున్నాను. ఈ ముగ్గు నేను ఎలా వేసాను అన్నది చూపిస్తాను. ఈ ముగ్గునే నేను ఈ బ్లౌజ్ పీస్ మీద వేయాలని అనుకుంటున్నాను. బ్లౌజ్ పీస్ మీద మనకి కనిపించదు కాబట్టి నేను వైట్ కలర్ క్రేయాన్ తీసుకొని ఆ డాట్స్ సేమ్ ఇందాక పేపర్ మీద ఎలా పెట్టానో అలానే ఈ బ్లౌజ్ పీస్ మీద డాట్స్ పెట్టుకున్నాను. డాట్స్ పెట్టుకున్న తర్వాత అదే సేమ్ క్రేయాన్ యూస్ చేసి నేను ఏ ముగ్గు అయితే వేయాలనుకున్నానో అదే ముగ్గుని నేను ఈ బ్లౌజ్ పైన డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 9 చుక్కలు 3 వరుసలు 3 వచ్చేంత వరకు ముగ్గుని డ్రా చేసుకున్నానండి. అది back drop సైజుని బట్టి మనం ఎన్ని కావాలంటే అన్ని, అంటే పెద్దది కావాలంటే పెద్ద ముగ్గు వేసుకోవచ్చు, చిన్నది కావాలంటే చిన్నది, అంటే 5 చుక్కలు 7 చుక్కలు కూడా వేసుకోవచ్చు. మనకి ఈజీగా అయిపోవాలనుకుంటే 7 చుక్కలతో కూడా కొంచెం దూరం దూరంగా పెట్టుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ ఈ బ్లౌజ్ పీస్ ఒక 80 సెంటీమీటర్స్ ఉంది, దానికి నేను 9 చుక్కల ముగ్గు అనేది తీసుకుని పెట్టుకుంటున్నాను. మెలికల ముగ్గు చూడడానికి టఫ్గా ఉంటుంది కానీ అది వేయడం చాలా ఈజీ అండి. నేను ఇక్కడ చూపించినట్టు వేస్తే చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఈ ముగ్గుని తీసుకున్నాను. మనం ఏదైనా ముగ్గు తీసుకోవచ్చు, డిజైన్స్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ ముగ్గులు అయితే కొంచెం ట్రెండ్లో ఉంది కాబట్టి నేను ఇక్కడ ఈ ముగ్గుని సెలెక్ట్ చేసుకున్నాను. నా దగ్గర అయితే బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ ఉంది కాబట్టి నేను బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ మీద వేస్తున్నాను. ఇప్పుడు ముందు మనం డ్రా చేసుకున్న ముగ్గుని ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ పెయింట్ యూస్ చేసి డ్రా చేస్తున్నానండి. ఆ ముందు ఫ్యాబ్రిక్ పెయింట్ కింద అంటుకుంటుంది కాబట్టి ఒక న్యూస్ పేపర్ వేసుకొని ఆ న్యూస్ పేపర్ పైన మనం ముగ్గు వేసుకున్న ఫ్యాబ్రిక్ని వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒక బ్రష్ తీసుకొని, పెయింటింగ్ బ్రష్ తీసుకొని ఆ పెయింట్ చూపించాను కదా, ఫ్యాబ్రిక్ పెయింట్ మనం ఆల్రెడీ ముందే గీసి పెట్టుకున్నాం కాబట్టి మనం ముగ్గు అనేది చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. నార్మల్గా మనం అంత సన్నగా గీత రావాలి అలా ఏం అవసరం లేదు. కొంచెం స్లోగా వేసుకుంటే గీత అనేది నీట్గా వస్తుంది. ఇలా మొత్తం నేను ఆ ముగ్గు పైన పెయింటింగ్తో డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ నా దగ్గర బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ ఉందని చెప్పాను కదా, ఇంకా గ్రీన్ కలర్ పైన రెడ్ కలర్ పైన కూడా ఇంకా ఈ పెయింటింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇలా మొత్తం నేను ముందు డ్రా చేసుకున్న దానిపైన పెయింటింగ్తో నీట్గా పెయింట్ చేసేసుకుంటున్నాను. కాకపోతే ఒక్కసారి సింగిల్ కోట్ అనేది వేసిన తర్వాత అంత నీట్గా కనిపించలేదండి. మనం ఒకసారి వేసేసిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే లైట్గా ఉందో లేదంటే కొంచెం ఆరిన తర్వాత ఇంకొకసారి పెయింట్తో వేస్తే చాలా ఇంకా బ్రైట్గా కనిపించింది. ఇక్కడ నేను అదైతే అబ్జర్వ్ చేశాను. ఇలా వేయడానికి కూడా ఎంతో టైం పట్టలేదండి. నేనేంటంటే లాస్ట్ మినిట్ అంటే ఫ్రైడే పూజ అయితే థర్స్డే ఆఫ్టర్నూన్ ఇది స్టార్ట్ చేశాను. నాకైతే ఇది మొత్తం వేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. కాకపోతే డ్రై అవ్వాలి కాబట్టి డ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం ఏం తీసుకోలేదు. ఒక 1 అవర్లో మొత్తం ఫ్యాన్ కింద పెడితే నీట్గా డ్రై అయిపోయింది. చూసారు కదా, ఇలా మొత్తం నేను మధ్యలో వేసేసుకున్న తర్వాత ఇయర్ బడ్తోని మధ్యలో చుక్కలు అనేవి ఇయర్ బడ్తో పెట్టానండి. అవైతే రౌండ్గా నీట్గా వస్తాయని. ఇంకా సైడ్ డిజైన్ కూడా వేస్తున్నాను. ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా, సైడ్ కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంది, దానికోసం ఇలా 2 డాట్స్ పెట్టుకుని డిజైన్ అనేది వేసుకున్నాను. సైడు పక్క మధ్యలో ఏదైనా మనం ఒక ఐడియా ఉంటే సరిపోతుంది, మనకు కావాల్సిన డిజైన్ని మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. ఇది ఒక చిన్న ఐడియా మాత్రమే. మనం పెద్ద పెద్దవి కొనుక్కోకుండా ఇంట్లో పెట్టుకోవాలంటే మనం పెద్దవి కొనుక్కున్నా వేస్ట్ అయిపోతాయి. పూజ దగ్గర ఇలా చిన్నగా చేసుకున్నా చాలా బాగుంటుందని చూపించడం కోసం నేను ఈ వీడియో చేశానండి. చూసారా, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నాకే చాలా బాగా అనిపించింది. ఇంత సింపుల్గా ఇంత నీట్గా చేసుకోవచ్చా అనిపించింది. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఉంది. నేను 2 సైడ్స్ ఒక డిజైను, 2 సైడ్స్ ఒక డిజైను వేసుకున్నాను. అది మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ సైజుని బట్టి నేను అలా సెలెక్ట్ చేసుకున్నానండి. 4 సైడ్స్ ఒకటే డిజైన్ కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇలా ఉందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.